విద్యార్థులను తరలించడానికి విద్యా సంస్థలు ఉపయోగించే బస్సుల ఫిట్నెస్ సర్టిఫికేట్లను విద్యా సంస్థల యాజమాన్యాలు ప్రతి ఏడాది తీసుకోవాల్సి ఉంటుంది. బస్సుల కండిషన్ను పూర్తి స్థాయిలో తనిఖీ చేసిన అనంతరం రవాణా శాఖ అధికారులు విద్యా సంస్థల బస్సులకు ఫిట్నెస్ సర్టిఫికేట్లు జారీ చేస్తాయి. సర్టిఫికేట్లు లేకుండా సదరు బస్సులు రోడ్లపై తిరిగితే వాటిని మోటారు వాహనాల చట్టంలోని నిబంధనల ప్రకారం సీజ్ చేస్తారు. విద్యా సంస్థల బస్సుల ఫిట్నెస్ సర్టిఫికేట్ల జారీపై ఫోకస్. విద్యా సంస్థలు విద్యార్థుల రవాణా కోసం ఉపయోగించే బస్సుల జీవితకాలం పదిహేను సంవత్సరాలు. కేంద్ర మోటారు వాహనాల చట్టంలోని నిబంధనల ప్రకారం పదిహేనేళ్ల కాలపరిమితి ముగిసిన అనంతరం సదరు బస్సులను విద్యార్థుల రవాణా కోసం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించడానికి వీల్లేదు. పదిహేనేళ్ల కాలపరిమితి ముగిసిన బస్సులను స్టేజ్ క్యారియర్లుగా, ఇతర అవసరాల కోసం వాడుకోవడానికి మాత్రమే రవాణా శాఖ అనుమతి ఇస్తుంది. ఈ క్రమంలోనే విద్యా సంస్థల బస్సుల ఫిట్నెస్ను ప్రతి ఏడాది తనిఖీ చేసి నిబంధనల ప్రకారం ఉన్న బస్సులకు మాత్రమే ఫిట్నెస్ సర్టిఫికెట్లను రవాణా శాఖ అధికారులు జారీ చేస్తారు. ఇందుకోసం ప్రతి ఏడాది మే పదిహేను తర్వాత ఫిట్నెస్ సర్టిఫికెట్ల జారీని ప్రారంభిస్తారు. ఒక సంవత్సరంలో జారీ చేసే ఫిట్నెస్ సర్టిఫికెట్ కాలపరిమితి ఏడాది ఉంటుంది. ప్రతి ఏడాది మే పదిహేనుతో ఆ కాలపరిమితి ముగుస్తుంది. మే పదిహేను తర్వాత కొత్తగా ఫిట్నెస్ సర్టిఫికెట్లు పొందాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే మే పదిహేను లోపు బస్సులను సర్వీసింగ్ చేయించడం, ఏవైనా రిపేర్లు ఉంటే చేయించడం వంటి వాటిని పూర్తి చేసి బస్సులను పూర్తి స్థాయిలో కండిషన్లోకి తీసుకురావాల్సి ఉంటుంది. బస్సులు పూర్తి స్థాయి కండిషన్లోకి వచ్చిన అనంతరం వాటిని రవాణా శాఖ కార్యాలయానికి తీసుకువెళ్తే అక్కడ రవాణా శాఖ అధికారులు బస్సులను క్షుణ్ణంగా తనిఖీ చేసి వాటికి ఫిట్నెస్ సర్టిఫికెట్లను జారీ చేస్తారు. నల్గొండ జిల్లాలో విద్యా సంస్థల బస్సులు తొమ్మిది వందలు ఉండగా ఇందులో ఆరు వందల బస్సులు మాత్రమే పూర్తి స్థాయి కండిషన్లో ఉండి రోడ్లపై తిరుగుతున్నాయి. మిగిలిన వాహనాలు విద్యా సంస్థల పేరుతో రిజిస్ట్రేషన్ అయి ఉన్నప్పటికీ అవి పూర్తిస్థాయి కండిషన్లో లేకపోవడం, వాటి పదిహేనేళ్ల కాలపరిమితి ముగిసిపోవడంతో వాటిని విద్యాసంస్థలు వాడడం లేదు. ఈ నేపథ్యంలో జూన్ నుండి కొత్త విద్యా సంవత్సరం ప్రారంభం కానున్నందున రవాణా శాఖ అధికారులు విద్యా సంస్థల బస్సుల ఫిట్నెస్పై దృష్టి సారించారు. విద్యా సంస్థల యాజమాన్యాలన్నీ తమ బస్సులకు అవసరమైన రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, పొల్యూషన్ సర్టిఫికేట్ వంటి అన్ని సర్టిఫికేట్లను సరిచూసుకుని బస్సులకు పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయించి వాటికి ఫిట్నెస్ సర్టిఫికేట్లు పొందాలని రవాణా శాఖ అధికారులు సూచిస్తున్నారు. మే పదిహేను లోపే అన్ని రకాల మరమ్మతులను పూర్తి చేయించి ఫిట్నెస్ సర్టిఫికేట్ల కోసం బస్సులను సిద్ధంగా ఉంచుకోవాలని జిల్లా రవాణా శాఖ అధికారి లావణ్య కోరారు.
మే పదిహేను తర్వాత ఫిట్నెస్ కోసం నెల రోజుల పాటు ప్రత్యేక మినహాయింపు ఇస్తామని, ఈలోపు అన్ని బస్సులకు ఫిట్నెస్ సర్టిఫికేట్లు పొందాలని, లేకపోతే జూన్ పదిహేను తర్వాత స్పెషల్ డ్రైవ్ నిర్వహించి ఫిట్నెస్ సర్టిఫికేట్లు లేని బస్సులను సీజ్ చేయడంతో పాటు సంబంధిత పాఠశాల యాజమాన్యాలపై చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని తెలిపారు.
విద్యా సంస్థలకి స్కూల్ బస్సెస్ గురించి మే ఫిఫ్టీన్త్ నుంచి వాటికి ఫిట్నెస్ కంప్లీట్ అయిపోవడం జరుగుతుంది. కనుక ఈ ఎవ్రీ ఇయర్ మే ఫిఫ్టీన్త్ తర్వాత వాళ్ళు ఫిట్నెస్ రెన్యువల్ చేయించుకోవాల్సి ఉంటుంది. వాళ్ళకి మేము every year one month grace period కూడా ఇస్తాం. మే ఫిఫ్టీన్త్న కంప్లీట్ అయిపోతే జూన్ ఫిఫ్టీన్త్ వరకు వాళ్ళకి మేము గ్రేస్ పీరియడ్ ఇస్తాం. ఆ పీరియడ్లో వాళ్ళు వెహికల్ కండిషన్ ఏమైనా బాగోకపోతే వాళ్ళు దాన్ని రిపేర్స్ చేయించుకొని ఫిట్నెస్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ ఇప్పుడు మే ఫిఫ్టీన్త్ వస్తుంది కాబట్టి అన్ని విద్యా సంస్థలకి మేము కోరుకుంటుంది ఏంటంటే, వెహికల్స్ కండిషన్ ఏమైనా బాగోకపోయినా, లైక్ గ్లాసెస్ ఏమైనా ఉన్నా కానీ, లే బ్రేకింగ్ ఉన్నా కానీ, లేదంటే బ్రేక్ కండిషన్ కానీ, క్లచ్ లేదంటే అదర్ ప్రాబ్లమ్స్ ఏమైనా వెహికల్ ఉన్నా కానీ ఈ మీన్ టైంలో రిపేర్ చేయించుకొని అవి ఫిట్గా ఉంచుకొని వెహికల్స్ ఇక్కడ ఫిట్నెస్కి తీసుకురావాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. అండ్ రెండోది, స్కూల్ బస్సెస్ ఓవర్లోడింగ్ కానీ అదర్ వెహికల్ డాక్యుమెంట్స్ కానీ అన్నీ కరెక్ట్గా ఉండి వెహికల్స్ నడపాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము అన్ని విద్యా సంస్థలు. టోటల్ ఇక్కడ నల్గొండలో అరౌండ్ నైన్ హండ్రెడ్ వెహికల్స్ వరకు ఉన్నాయి. దాంట్లో ఒక సిక్స్ హండ్రెడ్ అబోవ్ వెహికల్స్ వరకు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫిట్నెస్ అయితే ఉన్నాయి. కొన్నింటికి ఫిట్నెస్ లేవు, వాటికి కూడా ఫిట్నెస్ చేయించుకో చేయించాలని చెప్తున్నాము. ఆఫ్టర్ జూన్ ఫిఫ్టీన్త్ తర్వాత ఒకవేళ వీళ్ళు ఫిట్నెస్ చేయించుకోకపోతే మేము ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరుగుతుంది. వెహికల్స్ అన్ని చెక్ చేసి వ్యాలిడ్ ఫిట్నెస్ ఉన్నాయా లేవా అని చెక్ చేసి ఒకవేళ ఫిట్నెస్ చేయించుకోకపోతే వాటికి కేసెస్ రాయడం కూడా జరుగుతుంది. కనుక ఈ గ్రేస్ పీరియడ్లో వచ్చి వెహికల్స్ ఫిట్నెస్ చేయించుకొని కండిషన్గా ఉండవలసిందిగా మేము కోరుకుంటున్నాం.